నమస్తే పీపుల్, ఈ వీడియోలో మా ఊర్లో poleramma జాతర జరిగింది. అది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా రోజులైంది రికార్డ్ చేసి, కానీ ఇవాళ నాకు తీరిక దొరికిందనమాట. Firstly welcome back to our channel Manu vlogs. అంత తీరిక లేని పనులు ఏం చేస్తున్నావు అని మీరు అనుకోవచ్చు. నేను ఒక స్టూడెంట్ని కాబట్టి నాకు అసైన్మెంట్స్, ల్యాబ్స్, అటెండెన్స్ చాలా ఉంటాయి కదా. నాకన్నా బాగా మీకే తెలిసి ఉంటుంది మేబీ. పొద్దున్నే మా నాన్న చికెన్ తెచ్చాడు. ఇంకా మా అమ్మమ్మ ఆ పనిలో ఉంది, కర్రీ చేసే పనిలో. అండ్ నేను మా ఫ్రెండ్ అన్ని గుళ్ళకి వెళ్దామని చెప్పేసి రెడీ అయిపోయామన్నమాట, తలస్నానం చేసేసి. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. మా అమ్మమ్మ చూడండి.
బామ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, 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 హాయ్ హాయ్ చెప్పు, బాయ్.
బాయ్
మేమంతా హడావిడిగా బిజీ బిజీగా ఉంటే మా అన్న మాత్రం తీరిగ్గా రూమ్లో కూర్చొని ఫేస్ మాస్క్ వేసుకో ఉన్నాడు. ఇంకా నేను, మా అక్క, మా ఫ్రెండ్ అండ్ చెల్లి నలుగురం కలిసి గుడికైతే వెళ్ళాము. లైక్ మన ఊర్లో ఒక జాతర జరిగేటప్పుడు ఊర్లో ఉన్న అన్ని టెంపుల్స్కి వెళ్ళడం ఒక ఆనవాయితీ లాగా. ఇంకా అందరం స్టార్ట్ అయిపోయి అన్ని గుళ్ళకైతే వెళ్ళాము. ఫస్ట్ రాములవారి గుడికైతే వెళ్ళాము. చూడండి మీరే ఎలా ఉందో. ఇంకా టెంకాయ కొట్టేసి ప్రసాదం తీసుకొని అయితే వెళ్ళిపోయాము. మా ఫ్రెండ్ అయితే చాలా బక్కగా ఉంటుంది, ఒక్క దెబ్బలో టెంకాయ పగల కొట్టేసింది. నేను మాత్రం ఎన్ని షాట్లు కొట్టినా అది మాత్రం అస్సలు పగలలేదు. ఇంకా రాములవారి దర్శనం చేసుకొని నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం. ఇది ఓవర్ వ్యూ ఆఫ్ రాములవారి గుడి. poleramma జాతర అంటే మనం ఫస్ట్ గుర్తొచ్చేది సద్దే కదా. రాములవారి గుడి ఎదురుగానే సద్ది పోస్తారు మా ఊర్లో ప్రతి సంవత్సరం. చాలా బాగుంటుంది. అందరూ వచ్చి, అంటే వేరు వేరు ఊర్లలో ఉన్న వాళ్ళు కూడా ఈ ఫెస్టివల్కి అందరూ ఇంటికి వచ్చేస్తారనమాట. చాలా గ్రాండ్గా చేస్తారు. నెక్స్ట్ మాలచ్చమ్మ గుడికి అయితే వెళ్ళాము. అది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారనమాట. మేము వెళ్ళేసరికి అయితే అందరూ పూజ చేసుకుని వెళ్తూ ఉన్నారన్నమాట. ఇంకా వాళ్ళని హాయ్ చెప్పమని మా ఫ్రెండ్ అడుగుతా ఉంటే ఇంకా వాళ్ళు హాయ్ చెప్పారు.
మీరు కూడా చెప్పండి.
ఈ గుడి అయితే మా ఊరి చెరువు దగ్గర ఉంటుంది. నెక్స్ట్ అక్కడ అయిపోగానే వినాయక స్వామి గుడికి వెళ్ళాము. అక్కడ కూడా టెంకాయ కొట్టేసుకొని నెక్స్ట్ అయితే అంకమ్మ గుడికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ మేము ప్రదక్షిణ చేస్తూ ఉంటే మా ఫ్రెండ్ అయితే వీడియోస్ తీస్తూ ఉంది. మీరు చూసేయండి. ఇంకా అన్ని గుళ్ళకి వెళ్ళడం అయిపోగానే ఇంటికి వచ్చి వడలైతే చేశాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఒక పక్క నేను కష్టపడి చేస్తూ ఉంటే మా ఫ్రెండ్ మాత్రం వీడియో తీస్తూ నా మీద పంచులేస్తూ ఉంది. మా అమ్మ వాళ్ళు ముందైతే వెళ్ళిపోయారు. మేము నిదానంగా మా తమ్ముడు బైక్ మీద వెళ్ళాం. వాడేమో బైక్ రాదని చెప్పేసి ఏడిపిస్తూ
నిజంగా రాదారా?
నిజంగా రాదు.
ఉన్నారు మమ్మల్ని.
గైస్, మా తమ్ముడికి బైక్ రాదంట. ఏందిరా, మనూరేనా?
యా, అసలు నాకు డౌట్, ఇది మనూరేనా?
అందరూ హాయ్ చెప్పండి. తీయొచ్చు కదా.
మంట వేసేయండి. ఇంకోసారి ఇంకో పొయ్యి పెడదాం, అటు పక్క ఇంకో పొయ్యి పెడదాం పా.
మేము వెళ్ళేసరికి అయితే అందరూ పొంగల్ పెట్టేశారు. ఇంకా మనం వెళ్ళి వీడియోస్ తీసుకున్నాం అనమాట.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
దాంట్లో పెట్టి యూట్యూబ్ లో పెట్టేసి అందరికి వచ్చేస్తుంది.
నవ్వు, స్మైల్.
చిట్టి మురళి, ఆ ఏమో చూడు అటు చూస్తున్నా.
ఏంది అటు చూస్తున్నావా?
నీలాగే నవ్వుతున్నాయి.
అర్రే, ఆన్ చేయడం మర్చిపోయా. You country fellow. Chitti, hi చెప్పు. Hi hi bye.
బుజ్జి తల్లి సాంగ్కి.
ఇంకా అక్కడేమో అందరూ బిజీ బిజీగా ఉంటే పక్కనే మా పొలంకి అయితే వచ్చాము మేము ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పేసి. లైక్ ఇక్కడైతే మా అన్న అరటి చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు అండ్ సపోటా అన్ని చెట్లు వేసాడు అనమాట. కానీ ఆ చెట్టుకు కాసే కాయలు మాత్రం మాకన్నా ఆ దారిని వెళ్ళే వాళ్ళే ఎక్కువ తీసుకొని వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. మన వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోయారు. నేను నిదానంగా వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. దారిలో ఉండే చిన్ని చిన్ని ఫ్రూట్స్. నేను నా పనిలో బిజీగా ఉంటే వాళ్ళు కొంచెం దూరం వెళ్ళగానే కనిపించలేదు. ఇంకా పిలిచి పిలిచి నెక్స్ట్ లోపలికి వెళ్ళిపోయి ఉన్నారు ఎండుకైతే. ఇంకా తీసుకొచ్చి ఫొటోస్ అయితే తీసుకున్నారు వాళ్ళు కొంతసేపు. నేనే తీసాను అనమాట, ఫోటోగ్రాఫర్ నేనే మా బ్యాచ్లో. ఇంకా అక్కడ కొన్ని రీల్స్ తీసుకొని అయితే వచ్చేసాము ఇంటికి. దారిలో వచ్చేటప్పుడు క్యాప్చర్ చేశాను అనమాట ఇవన్నీ. అండ్ మా ఊరి బోర్డు కూడా తీసాను చూడండి. అండ్ మేము తీసుకున్న రీల్స్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye. Subscribe for more videos.